ఇప్పుడు నీకు ఏంటంటే రెండు ఆప్షన్లు. తప్పు చేసావా ఒప్పు చేసావా, నీకు ఎక్స్ప్లెనేషన్ క్లారిఫికేషన్ నీ టైం అయిపోయింది, ఓకేనా? స్వతంత్రంగా రిజైన్ ఇచ్చేసి భవిష్యత్తులో అందరితో కలిసి ఉండి నీకేదో అవకాశం చూస్తాం. మీ పెద్దలందరి ముందే చెప్తాను, స్వతంత్రంగా రిజైన్ ఇచ్చిస్తే భవిష్యత్తులో ఏదైనా వస్తే మీ పెద్దల సహకారం తీసుకొని మీ అందరి మాటతోనే నీకు ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. లేదు నాకు ఇలా వద్దండి రా భుజంగా ఆ కంప్లైంట్ను ఎంక్వైరీ చేపెట్టండి అంటే రేపు నుంచి ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఈ రెండింటికి ఎస్ అని నువ్వు చెప్పాలి, మిగతా ఏ దానికి నీ సమాధానం చెప్పే ఛాన్స్ లేదు.
ఏమయ్యా?
ఒకటి సొంతంగా రాజీనామా చేస్తావా, రెండోది ఎంక్వైరీ చేయించాలా. మీ పెద్దలు ఇచ్చిన సాక్ష్యం వాళ్ళ ముందే నాకున్న లెటరు, ఈ రెండిట్లో ఏ నిర్ణయం తీసుకోవాలి.
ఎంక్వైరీ చేయించండి సార్. నేనేం తప్పులు చేశాను నాకు తెలియదు.
మరి నీకు మాట్లాడొద్దు అన్నాం కదా.
మాట్లాడాను అందుకే అందరికన్నా నేను అన్యాయం చేస్తాను, నా నుండి అందరూ నష్టపోయారు.
నాగా
ఎంక్వైరీ చేయించండి. మరి నా వాళ్ళని అనుకోవడానికి నాకు ఇంకెక్కడైతే
నాగా అవకాశం చూస్తున్నాను కదా,
నాకేమవుతా ఎంక్వైరీ పెట్టింది. మరి ఇంకెవరు నా వాళ్ళు ఇక్కడ ఉన్నారు చెప్పండి.
పెట్టు అవకాశం నీకు చెప్తున్నా, పెట్టు.
అవన్నీ
నేను పెట్టను
అవన్నీ పక్కన పెట్టు.
మాకు ఇష్టం లేదు, తీసేస్తాం.
ఇష్టం, అందుకే ఎంక్వైరీ పెట్టి తీసియండి సార్.
మాకు ఇష్టం లేదు, తీసేస్తాం. నువ్వు పోతే అనవా
అందుకే సార్ ఇంతవరకు నా వాళ్ళు అనుకున్నాను
నేను
అందులో
సార్, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకునే చేశాను నేను.
నా వాళ్ళు నీ వాళ్ళు, నీ వాళ్ళు అయితే నచ్చినట్లు డబ్బు తినేస్తారేటమ్మా. నా వాళ్ళు నీ వాళ్ళు.
అందుకే నేను ఎక్కడ తినేసానో ఎంక్వైరీ చేసియండి, ఎంక్వైరీ పెట్టియండి సార్.
మా ఊరు కాబట్టి నీకు అడుగుతాను. ఎంక్వైరీ పెట్టి.
నేనేం తప్పు చేయలేదు, నా అంతటి నేను రిజైన్ చేయడానికి నాకు తెలిసే నాకు ఇదే ఆధారము. ఊర్లో ఉండి నేను ఇంకేటి పని చేసుకోలేను. ఏ ఒక్కరికప్పుడు ఏ అన్యాయం చేశాను అనేది అది ఆ రామ మందిరం మీద ఆ నలుగురు సమక్షంలో ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ మీద చెప్పినివ్వండి sir.
Please subscribe dot news.